నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా నవీపేట మండల్ నిజాంపూర్ గ్రామం నుంచి మన నరేష్ అనే వ్యక్తి సర్పంచ్గా నిలబడడం జరుగుతుంది.
మాది నిజాంపూర్ గ్రామం అండి. నా పేరు సురకత్తుల నరేష్. నేను ఏంటంటే ఇంతకుముందు ఉప సర్పంచ్ కూడా పనిచేసిన. నేను ఏంటంటే డిగ్రీ వరకు చదువుకున్నా, బీఎస్సీ బీజెడ్సీ. సో మళ్ళీ ఒకసారి మనం ఏంటంటే మా గ్రామానికి సేవ చేయాలని చెప్పేసి, అభివృద్ధి కార్యక్రమాలు అవి చేయాలని చెప్పేసి మళ్ళీ సార్ నాకు బీసీ జనరల్ సర్పంచ్గా అవకాశం రావడం జరిగింది. సో అట్లా గ్రామ ప్రజలందరూ కూడా నాకు అది అనుకూలంగా ఉన్నారు. ఉప సర్పంచ్ ఉన్నప్పుడు మా విలేజ్లో సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ దాదాపుగా పెద్ద మొత్తంలో పూర్తి కావడం జరిగింది. ఇంకొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు యువత కొంచెం చదువుకున్న యువత రాజకీయాల్లోకి రావాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో నేను రావడం జరిగింది. చదువుకున్న వాళ్ళు వస్తే కొంచెం ఏంటంటే గ్రామంలో ఇంకా అభివృద్ధి పనులు, మాకేంటంటే ఈ పొలాల్లో రోడ్లు కానీ, లిఫ్ట్ కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, ఆ లిఫ్ట్ ఇబ్బందులు కానీ అవన్నీ కూడా మనము చేయొచ్చనే ఉద్దేశంతో నేను ఈ రాజకీయంగా రావడం జరిగింది. నాకేంటంటే గ్రామ ప్రజల యొక్క పూర్తి మద్దతు నాకు ఉంది. అందరూ కూడా నాకు ఓటేసి గెలిపిస్తారని పూర్తి నమ్మకం.
మంచి వ్యక్తి, మంచి పనులు చేస్తాడు. ఎవరికి ఏం మాట అనడు. అట్లా
సరే, ఇప్పుడు మరి అతను గెలిపిస్తే మరి ఏమైనా పనులు చేయగలుగుతాడా? మరి దేనికోసం ఎన్నుకుంటున్నారు?
చేయగలుగుతాడు.
చేస్తాడా?
చేయగలుగుతాడు.
మీకు ఒక నమ్మకం అనేది ఉందా?
ఉంది, 100%.
ఉందా? గెలిపించాలనుకుంటున్నారు?
గెలిపించాలనుకుంటున్నాను.
మీ అభిప్రాయం ఏంటి సర్పంచ్?
అతను ఇంతకుముందు ఉప సర్పంచ్ చేసిండు, అది మాకు బాగానే చేసిండు. అందుకోసమే యువకుడని ఎన్నుకున్నాను.